యూట్యూబ్ ఛానల్ పెడితే సార్
ఇన్విటేషన్ కార్డ్ తీసుకొని మన ఫ్రెండ్స్ సర్కిల్లో పంచడానికి, ఎందుకంటే మన ఫ్రెండ్స్ తెలిస్తే చాలు మొదట, తర్వాత తర్వాత గోడపత్రంలో అనేది చూస్తే చూస్తారు లేదంటే.
ఇన్విటేషన్ కూడా దాంట్లో పెట్టట్లేదు సార్.
ముఖ్య విషయాల గురించి మన మిత్రుడు హబీబుల్ రహిమాన్ మాట్లాడతాడు.
ముఖ్యంగా ఈరోజు సమావేశం అవడానికి గల కారణము, మనము కదిరి రెవెన్యూ డివిజన్ స్థాయిలో సమాచార హక్కు ప్రజా చైతన్య వేదిక, right to information awareness committee అనే ఒక సంస్థ ఆధ్వర్యంలో డివిజన్ రెవెన్యూ డివిజన్ కమిటీని నూతనంగా ఏర్పాటు చేశాము. ఆ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత వాటి యొక్క కార్యాచరణను పూర్తిగా అందరికీ తెలియజేసుకొని తర్వాత కార్యాచరణ ఎలా ఉంటుందని వాటి గురించి చర్చించుకునేకి ఈరోజు మనము అందరూ కూడా కలిసాము, కమిటీ అందరూ కూడా. కాబట్టి మనము తదుపరి కార్యాచరణలో అందరూ కూడా ఎలా నిర్వహించుకోవాలనే దాని మీద మనం ఈరోజు చర్చించుకొని ఆ తర్వాత సమాచార హక్కు చట్టాన్ని మనకు ఎంతవరకు ముఖ్యమైంది, వాటి ప్రజలకు ఎలా చేరవేయాలా, అధికారులను వాళ్ళకు ఎలా ఉపయోగపడే విధంగా వాళ్ళకు ముందుకు ఎలా తీసుకెళ్లాలా సమాచార హక్కు చట్టాన్ని అని చెప్పేసి ఈరోజు పూర్తిగా చర్చించుకొని దాని తర్వాత ఈరోజు మనం పూర్తిగా కార్యాచరణ చేసుకున్నాం. కాబట్టి ఈ ముఖ్య సమావేశంలో మనకు ఎవరైతే కదిరిలో రెవెన్యూ డివిజన్గా అయినటువంటి మనకు అందరూ కమిటీ సభ్యులందరూ కూడా మనం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మీరందరూ కూడా బాగా పటిష్టంగా సమాచార హక్కు చట్టం కోసం అలాగే ఇతర చట్టాల కోసం మనకు రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా పనిచేస్తూ చట్టాలపైన అవగాహన కల్పిస్తూ అందరికీ మనకు ముందుకు ఒక మంచి సమాజం కోసం కృషి చేస్తారని చెప్పి మీ అందరికీ కూడా ముందు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నూతనంగా మనము సమాచార హక్కు చట్టం దాని ఆవశ్యకతను గురించి ఒక కమిటీని తయారు చేసినాము నూతనంగా. శ్యామ్ కుమార్ అధ్యక్షతన ఈ కమిటీ గత పదహైదు రోజుల నుంచి ప్రజల ముందు కదిరిలో కూడా సమాచార హక్కు చట్టం సభ్యులు ఉన్నారు. మనకు సమాచార చట్ట హక్కు తెలియకపోయినా ఇంకా తెలియజేస్తారనే నమ్మకం కలిగేందుకు ఈ మన కదిరి డివిజన్లో ప్ర ప్రతి ఒక్కరూ సమాయత్తమవుతున్నారు. ఈరోజు మనం సమాయ సమావేశం జరిగి జరిపి స ఈ యొక్క కార్యాచరణ భవిష్యత్తులో ఈ కార్యాచరణ ఎలా అమలు చేయాలి అనే దానిపై ఈరోజు చర్చించడమైనది. దీన్ని ఇక నుంచి ఈ కమిటీ ద్వారా పకడ్బందీగా మన డివిజన్లో అమలు చేసేందుకు పెద్దలు అందరూ సహకరించినారు. కాబట్టి మనమందరము ఇంకా ఉత్సాహవంతులై దీన్ని ప్రజల ముందుకు తీసుకోవాలని ఈనాటి సమావేశంలో మాట్లాడడమైనది.
రెవెన్యూ కమిటీ ఈరోజు ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు జరుగుతుందని సార్ చెప్పారు.
అది వద్దు.
ధన్యవాదాలు. అది అబీ రెహమాన్ గారికి, రామలింగారెడ్డి సార్ గారికి, జయరామరెడ్డి సార్ గారికి, ఈ ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారము. అది కవి రెవెన్యూ లిమిట్ కమిటీలో మేము పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అది ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున మీటింగ్ జరుగులాగా అందరూ సహకరించాలని ఆర్డీఓ, ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు అందరికీ విన్నవించుకుంటున్నాం. అందరికీ సభకు నమస్కారం.
కదిరి నమస్కారం అందరికీ. నా పేరు వెంకటరమణ. నా కదిరి డివిజను ముఖ్య కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మనకి ఇక్కడ కదిరి విచ్చేసిన కన్వీనర్ సార్ గారికి, రహమాన్ సార్ గారికి నాకు ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన సంబంధించిన టీం మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. ఆర్టీ యాక్ట్ అనేది చాలామంది ప్రజల్లో అవగాహన లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్టీఐ యాక్ట్ అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకొని ప్రతి డిపార్ట్మెంట్లో కూడా పర్టికులర్గా మన నేమ్ బోర్డ్స్ అనేది మెన్షన్ చేసి ప్రతి ఒక్కరు కూడా దీని గురించి అవగాహన పెంచాలి. ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మనము నమ్మకంగా పనిచేసేలాగా విధంగా మనమందరం కూడా కృషి చేసి ఒక టీం లాగా ఒక ప్రతి మండలంలో కూడా ఒక టీం అనేది ఏర్పాటు చేయాలి. దీని గురించి నెక్స్ట్ ఇప్పుడు జరగబోయే ముప్పై తారీఖు మీటింగ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్టీ యాక్ట్ అవగాహన గురించి ముఖ్యంగా తెలుసుకొని మనమందరం కూడా కృషితో ప్రతి ఒక్కరిని కూడా మనం మనం ఆహ్వానించి తర్వాత మనము కొంతమందిని ముఖ్య అతిథులుగా ఆహ్వానించాలి. వాళ్ళందరూ కూడా ఇన్విటేషన్ పంపించి ఈ కార్యక్రమం భాగాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాను.
వీటిని పకడ్బందీగా అమలు చేయాలని కోరుతున్నాను.
చేసిన హబీబ్ రెహమాన్ గారికి, ఉపాధ్యక్షులు బాబా గారికి, రామలింగారెడ్డి అన్న గారికి, జయరాం రెడ్డి సార్కి, ఇక్కడ వచ్చిన రవికుమార్ గారికి అందరికీ వందనాలు. ఇక్కడ వచ్చిన ముఖ్యంగా ఏమంటే జిల్లా స్థాయిలో ప్రజలకి అవగాహన సదస్సు ఏ విధంగా చేయాలి, వాటిని ఏ విధంగా అధికారులకి చట్టం గురించి సామాన్య ప్రజలకు వివరించాలా, వాటి గురించి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి కమిటీలు డివిజన్గా వేసి ముఖ్యంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
సారు మన హక్కుల పెద్ద సార్ గారికి, డివిజన్ కమిటీకి అందరికీ వందనం, శుభాభివందనం. ఇప్పుడు జయరాం రెడ్డి సార్ చెప్పినట్లు, మన కమిటీ అధ్యక్షులు పెద్దలు చెప్పినట్లు అంతలెక్క ఆఫీసుల్లో ఎక్కడా చలనం లేకుండా ఉంది. కదిరి డివిజన్లో ఈ కమిటీ బాగా పనిచేస్తుందని నేను తెలియజేసుకుంటున్నా. ఈ కమిటీ థర్టీ సార్ చెప్పినట్లు థర్టీ సమావేశానికి కూడా సమాయత్తం కావాలని కోరుతూ సభ్యులందరికీ నమస్కారం చేసి ఇంతటితో విరమించుకుంటున్నా.
మన అధ్యక్షులు కన్వీనర్ గారైన హబీబ్ సార్కి నమస్కారములు. అలాగే పెద్దలు మన జయచంద్ర రెడ్డి అన్నకి, అలాగే ఉపాధ్యక్షులు బాబా అన్నకి, అలాగే రామలింగారెడ్డి సార్కి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన కమిటీ ఈ కదిరి రెవెన్యూ కమిటీ ఏర్పడిన తర్వాత మన కన్వీనర్ గారు రావడం మనకు ఎంతో సంతోషకరం. వచ్చి మనకి కావాల్సిన ఇక్కడ అన్ని మండలాల్లోనూ కావాల్సిన ఆ యొక్క ఫామ్ ఫామ్ అన్ని అన్ని కమిటీ మండలాలని ఫామ్ చేయడానికి మనకి చెప్పారు. అలాగే ఈ వారంలో మొత్తం కమిటీ అంతా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ముప్పయో తారీఖుని మనం మన రివిజన్ మన రెవెన్యూ డివిజన్లో జరగబోయే కార్యక్రమం కోసం అన్ని అని ఏమేమి చేయాలో కార్యక్రమం ఆ రోజున జరిగే కార్యక్రమానికి ఎలా చేయాలో ముందస్తుగా మనకి ఓ డేట్ ప్రకటించి దాన్ని మనకి ఇచ్చారు. ముప్పయో తారీఖుని జరగబోయే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కమిటీ తరఫున అడుగుతున్నాను.